ఈరోజు గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో శ్రే ఎంటర్లో మాత్రం శ్రేయను శ్రీముఖి చిన్నగా స్టెప్స్ వేసుకుంటూ అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. బిందు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అంటూ అంటుంది. కొందరు ఇంకా బాగా గేమ్ ఆడతారు అనుకున్న వాళ్ళు మాత్రం ఆడలేదు. సో వాళ్ళు ఈ ఎపిసోడ్లో బాగా ఆడాలనుకుంటున్నాను. స్పెషల్గా అనుష, దివ్య, షాకిబ్, మనీష వీళ్ళందరూ ఇంకా బాగా ఆడాలి అని అనుకుంటున్నాను. ఆల్ the best అంటూ అయితే బిందు మాధవి చెప్తారనమాట. శ్రీముఖి అంటుంది, మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు అని నవదీప్ అంటే దీనికోసమే అంటూ ఎల్లో కార్డ్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈరోజు వీళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి ఎల్లో కార్డ్ అయితే ఖచ్చితంగా ఇవ్వడమే. సో ఫస్ట్ అయితే నేను టేక్ అంటాను, తర్వాత టుక్ అంటాను, తర్వాత టేకెన్ అని అంటూ ఇవ్వడమే జరుగుతుంది అని నవదీప్ అయితే ఒక డైలాగ్ వేస్తాడు. శ్రీముఖి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంది. బేబీ సెప్టెంబర్ నైన్లోకి అడుగు పెట్టడానికి జరగనున్న ఈ సమరంలో ప్రతి అగ్ని పరీక్ష చాలా ఇంట్రెస్ట్గా జరుగుతుంది. ఎలాంటి టెస్ట్ పెట్టినా ట్విస్ట్ పెట్టినా ఈ టాప్ ఫిఫ్టీన్ మాత్రం అందరూ వాళ్ళ బెస్ట్ని ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అలసిపోయే అరక్షణం ఆగినా కూడా అనుకున్న గమ్యాన్ని చేరుకోలేరు కాబట్టి అని అయితే అందుకే ప్రతి పోటీని ప్రాణం పెట్టి ఆడుతూ చూపిస్తున్నారు. ఈరోజు ఎలాంటి అగ్ని పరీక్ష ఎదుర్కొంటున్నారో ఈరోజు అగ్ని పరీక్ష మొదలు పెట్టాల్సిందే అంటూ శ్రీముఖి అయితే చెప్తుంది. మినీ పరీక్ష అయితే మొదలు పెడదామంటూ శ్రీముఖి అంటుంది. బిందు చెప్పండి అని తనని అడిగితే మాత్రం బిందు అంటుంది, ఇప్పటి వరకు అన్ని పరీక్షలో టెస్టులు ట్విస్టులు ఇచ్చాం కదా, ఇవాళ మాత్రం గిఫ్టులు ఇద్దామని ఉంది నాకైతే అని డైలాగ్ వేస్తుంది. నాగాతో అందరికీ గిఫ్టులు ఇచ్చే ప్రయత్నం చేద్దాం, నిన్న మనకు లీడర్గా ఉండి బ్యాడ్జిని కూడా గెలుచుకున్నాడు కదా అని అంటారు. సో పన్నెండు గిఫ్టులు ఉన్నాయి, ఒకటి కావాలంటే నీకు నీకు నువ్వు తీసుకొని మిగతావి వాళ్ళందరికీ ఇచ్చేయాలి అని శ్రీముఖి అంటుంది. పన్నెండు గిఫ్ట్స్ అంటే ఇంకా ముగ్గురికి అయితే గిఫ్ట్స్ రావు, వాళ్ళు మాత్రం ఆటలో అరటిపండు అవుతారు అంటూ బిందు డై డైలాగ్ అయితే వేస్తుంది. అన్నింటిలోనూ మరి గిఫ్ట్స్ ఉన్నాయా అంటూ శ్రీముఖి అంటే ఇదే కదా ట్విస్ట్ అని నవదీప్ అయితే అంటాడు. ఏ బాక్స్లో ఏముందో ఈ తుంటరి పిల్లాడే చూడొచ్చు, అది ఎవరికి ఇవ్వాలనుకున్నా తన ఇష్టమను అంటారు. సో ఫస్ట్ అయితే హరీష్కి, సెకండ్ శ్రీజకి, థర్డ్ ప్రసన్నకి, ఫోర్త్ కల్కికి, ఫిఫ్త్ వచ్చేసి శ్రియకి, సిక్స్త్ వచ్చేసి దివ్యకి, సెవెంత్ వచ్చేసి అనూషకి, ఎయిత్ వచ్చేసి శ్వేతకి, నైన్త్ వచ్చేసి జవాన్కి, టెన్త్ వచ్చేసి నాగాకి, లెవెన్త్ వచ్చేసి డాలియాకి, ట్వెల్త్ వచ్చేసి ప్రియాకి అనేది బాక్సెస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. నవదీప్ అంటారు మిగతా ముగ్గురికి ఎందుకు ఇవ్వలేదు అంటే నా నాగా అంటారు, ప్రయారిటీ ప్రకారం ఇచ్చుకుంటూ వచ్చాను, లాస్ట్లో వాళ్ళైతే మిగిలిపోయారు అంటూ నాగా అంటాడు. అభిజిత్ అంటారు, మానిష్ డేంజర్ జోన్లో అడుగు పెట్టింది మీకు తెలుసు కదా, మరి దయ అనేది లేదా, ఇవ్వాలి అని అనిపించలేదా? నిన్న మొత్తం కొన్ని ఇష్యూస్ ఫేస్ చేశాడు కదా, ఈరోజు కూడా అదే ఎందుకు కంటిన్యూ అవ్వడం, కొంచెం బ్రేక్ ఇద్దామనేసి తనని సెలెక్ట్ చేసుకోలేదు అని అంటే, షాకిబ్ కూడా మధ్యలో వచ్చేసి నాకెందుకు ఇవ్వలేదు, నేను కనిపించలేదా, నిన్ను నేను ఎంచుకోవడంలో పక్కన పెట్టాను నిన్న అనేసి, ఈరోజు నువ్వు నన్ను సెలెక్ట్ చేయలేదు కదా, నాకు గిఫ్ట్ అనేది ఇవ్వలే లేదు కదా అనేసి కాసేపు అయితే వాళ్ళు డిస్కషన్ గొడవ జరుగుతుంది అనమాట. సో ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇచ్చావు అనేసి బిందు అంటుంది, స్ట్రాటజీ మాస్టర్ మీదే స్ట్రాటజీ ప్రయోగించావా అని ఒక డైలాగ్ వేస్తుంది నాగాకి. నవదీప్ అయితే చెప్తాడు, బాక్స్లు చూడకుండా నాగా మీకు ఏమి ఇచ్చి ఉంటాడు అని మీరు గెస్ చేసుకుంటున్నారో చూసుకోండి. అలాగే ఒకవేళ మీకు నచ్చకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి స్వాప్ చేసుకోవచ్చు. స్వాప్ చేసుకోవడం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఇవ్వను అనే మాట లేదు, స్వాప్ చేయాల్సిందే అంటూ నవదీప్ అయితే గేమ్ గురించి చెప్తాడనమాట. హరీష్ తన బాక్స్ని తనే ఉంచుకుంటా అంటాడు, శ్రీజ కూడా అంటుంది, మళ్ళీ నాగతో ఎక్స్చేంజ్ చేస్తుంది. ప్రసన్న గారు కూడా ఉంచుకుంటారు. సో కల్కి ఏమో అనుషతో స్వాప్ చేస్తుంది, శ్రేయ వచ్చేసి ఉంచుకుంటుంది, మళ్ళీ దివ్య వచ్చేసి శ్రేయతో స్వాప్ చేస్తుంది, కల్కి వచ్చేసి మళ్ళీ అనుషతో స్వాప్ చేస్తుంది, శ్వేత వచ్చేసి అనుషతో స్వాప్ చేస్తారు. పవన్ కళ్యాణ్ ఏమో నేనే ఉంచుకుంటా అంటాడు, నాగశ్రీ వచ్చేసి ఏమో శ్రేయతో స్వాప్ చేసుకుంటుంది, డాలియా వచ్చేసి శ్రీజతో స్వాప్ చేసుకుంటుంది, ప్రియ వచ్చేసి నాగ బాక్సే కావాలని తను తీసేసుకుంటుంది. ఫన్నీ ఫన్నీగా అయితే ఆ బాక్స్లు ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. చాలా ఫన్నీ క్రియేట్ అవుతుంది ఇక్కడైతే. జడ్జెస్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు నవ్వుకుంటూ. సో ఆ టాస్క్ అయితే అలా కంప్లీట్ అయినాక అందులో ముగ్గురికి లీడర్స్ వస్తాయన్నమాట, ప్రియాకి అండ్ డాలియాకి అండ్ ప్రసన్న గారికి. వీళ్ళకి లీడర్స్ అనేవి బ్యాడ్జెస్ రావడం జరుగుతుంది. వీళ్ళే లీడర్ ఈ ఎపిసోడ్కి. సో టీమ్గా డివైడ్ అవుతారనమాట. ప్రసన్న రెడ్, సో తినైతే అనూష, శ్వేత, దివ్యని ఎంచుకుంటారు. Dahlia blue colour team, Sreeja, Shreya, హరీష్ని ఎంచుకుంటుంది. ప్రియా వచ్చేసి ఎల్లో టీం, పవన్, కల్కి అండ్ నాగను ఎంచుకోవడం జరుగుతుంది టీం మెంబర్స్గా. సో వీళ్ళకైతే ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ టాస్క్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు వచ్చేసి గాంగ్ని కొట్టాలి అనేసి, ఇదంతా బీబీలో చూసుంటారు కదా మీరు అనేసి అయితే గేమ్ చెప్తారనమాట. సో ఫస్ట్ వచ్చేసి గేమ్ గిన్నెలు కడగడం, సెకండ్ టాస్క్ వచ్చేసి లాండ్రీ బ్యాగ్స్లో బట్టలు నీట్గా మడత పెట్టాలి.
థర్డ్ వన్ వచ్చేసి నీట్గా ఊడ్చి స్వాప్ చేసి అలాగే మాఫ్ చేయడం, ఆ చెత్త అంతా వేరేసి మళ్ళీ వాటర్తో మంచిగా క్లీన్ చేసి కడగాలన్నమాట. ఈ టాస్క్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరెవరు టీం అనేది ఎంచుకోవడం జరుగుతుంది అన్నమాట. మిగిలిన ముగ్గురిని అయితే ఈ గేమ్కి సంచాలకులుగా పెడతారు. సో షాకీబ్, మానీష్, పవన్ అన్నమాట. వీళ్ళు ముగ్గురు సంచాలకులుగా మీరు మంచిగా చేయాలి, మీకున్న పవర్ మీరు యూజ్ చేసుకోండి అంటూ జడ్జెస్ అయితే వాళ్ళకి మంచి అడ్వాంటేజ్ ఉంది, మీరేంటో ఈ గేమ్లో ప్రూవ్ చేసుకోండి అని అయితే మంచిగా చెప్తారనమాట. సో గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. సో లాస్ట్లో వచ్చేసి మాత్రం చెత్త వేసే కాడ చిన్న డిస్కషన్ అనేది జరుగుతుంది, గొడవ జరుగుతుంది. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటే హరీష్ గారు లాస్ట్లో కూడా తను స్వీప్ చేస్తాడనమాట. సో తను క్లీన్ చేసేటప్పుడు పక్క వాళ్ళ దాంట్లో కొంచెం చెత్త వేయడం జరుగుతుంది. సో దాని గురించి కొంచెం డిస్కషన్ అవుతుంది. అలాగే తను షర్ట్లెస్గా దాన్ని మొత్తం క్లీన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మీరు అలా ఎలా చేస్తారు అని అంటూ శ్వేత వాళ్ళందరూ అయితే డిస్కషన్ చేస్తారు. అది నా ఇష్టం, రూల్స్ అయితే అలా షర్ట్ తీసి తుడవాలని లేదు అని అయితే లేదు కదా. ఒక గేమ్ అంటూ ఒక లిమిట్ వరకు ఉంటుంది, ఎంత లిమిట్లో చేయాలో నాకు తెలుసు అని హరీష్ గారు అయితే అంటారనమాట. సో ఇలా ఇలాగైతే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సో మొత్తానికైతే కల్కి, తర్వాత దివ్య, తర్వాత హరీష్ గారు గాంగ్ కొట్టడం జరుగుతుంది అనమాట. సో గేమ్ ఓవర్ అయిపోతుంది. సో శ్రీముఖి కూడా వచ్చేసి ఎవరు ఎంత క్లీన్గా చేశారు అనేది చూస్తుంది. ఆ ముగ్గురులో అయితే చాలా మిస్టేక్స్ ఉంటాయి, ఎవరు సరిగ్గా క్లీన్ చేయరు. ఇందులో మీరైతే తింటారా ఇలా క్లీన్ చేయకుండా అంటూ శ్రీముఖి అయితే వాళ్ళ ముగ్గురికి చాలా అంటే చాలా క్లాస్ పీకుతుంది. వాళ్ళకు మీరు ఎందుకు హెల్ప్ చేస్తున్నారు, బిగ్ బాస్లో చూసారా మీరు సంచాలకులు కంటెస్టెంట్స్కి గేమ్ ఆడే వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడం చూసారా, అసలు బిగ్ బాస్ గేమ్ ఎలా ఆడతారో మీరు చూసారా అంటూ ఫుల్ అయితే క్లాస్ పీకడం జరుగుతుంది వాళ్ళకి. ఫస్ట్ చెత్త వేయడం ఎవరు స్టార్ట్ చేశారు అంటే హరీష్ గారు అని మిగతా వాళ్ళు అంటే లేదు లేదు శ్రీజ అని మరికొందరు అంటారు. అయితే శ్రీజ లాంటి చిట్టి తల్లి చెప్తే హరీష్ లాంటి పెద్ద మనిషి వేస్తాడా అంటూ శ్రీముఖి శ్రీముఖి ఫైర్ అవుతుంది. ఎందుకు ఆలస్యం అయ్యింది అని అంటే డాలియా, శ్రేయ వీళ్ళిద్దరూ కూడా గిన్నెలు కడిగే దగ్గర లేట్ చేశారు. జడ్జి అయితే సంచాలకులపై చాలా సీరియస్ అవుతారు, వాళ్ళు చేయబట్టే మీ టీమ్స్ అయితే ఓడిపోయాయి అంటారు. సో వీళ్ళ వీళ్ళు డిస్కషన్ చేసుకొని, సో ఈరోజు బెస్ట్ గేమర్ ఎవరు, వరెస్ట్ ప్లేయర్ ఎవరు అనేసి అయితే ఎవరూ లేరు, అంతా ఫ్లాప్ చేశారు, ఇట్లా ఆడతారని అస్సలు అనుకోలేదు, ఇవంతా జరగ సంచాలకుల వల్లే జరిగింది అంటూ వాళ్ళైతే సీరియస్ అవుతారు జడ్జెస్. నవదీప్ అయితే చాలా సీరియస్ అవుతాడు. నేనైతే నాలుగురికి ఈ ఎల్లో కార్డ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఇవ్వకుండా ఉండడానికి వంద కారణాలు మీరు చెప్పండి, ఇవ్వడానికి నేను వంద కారణాలు చెప్తా అనేసి అయితే నవదీప్ అంటాడు. చే వీళ్ళు వీళ్ళు చేయబట్టి ఈ లైట్స్ ఇవన్నీ ప్రోగ్రామ్ స్టార్టింగ్ ఇదంతా వేస్ట్ అని నవదీప్ చాలా సీరియస్ అయ్యి మొత్తానికైతే స్టేజ్ నుంచి కిందికి వెళ్ళిపోతాడనమాట.